అయితే ప్రత్యక్షంగా రామచందర్ గారికి నూతనంగా నియమించిన తర్వాత ఎక్కువగా మహిళలు మా అన్న మా అన్న అని చెప్పేసి వారి మనసులో నుంచి వస్తున్నటువంటి మాటలు, దీన్ని ఎలా చూడబోతున్నాము? రానున్న రోజుల్లో మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత BJP party ఇవ్వనుంది?
భారతీయ జనతా పార్టీ ఇప్పటికే అంటే పలు బిల్లులు తీసుకురావడం కానీ మహిళా ప్రతినిధుల్ని ముందుకు తీసుకురావడంలో ఎప్పుడు ముందుంటుంది. అట్లాగే రామచంద్రరావు గారు కూడా వాళ్ళ చిన్న కష్టాలకి ఆదుకున్న మనిషి. అట్లా ఆయన ఆ ఫిలాసఫీ, ఆయన సిద్ధాంతమే ముందుకు తీసుకుపోయి మహిళలకు ఇంకా ప్రాముఖ్యత ఉంటుందని నేను భావిస్తున్నాను.
అయితే ప్రధానంగా చూసినట్లయితే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అలయ్ బలయ్ అంటే అందరినీ ఆప్యాయతగా పలకరించినటువంటి విజయలక్ష్మి గారి పాత్ర రానున్న రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది తెలంగాణ రాష్ట్రంలో? మిమ్మల్ని అత్యధికంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో చూడాలని ప్రజలు, మహిళలు, యువత కూడా అనుకుంటున్నారు. మీరు ఎలాంటి కార్యాచరణ రూపొందిస్తారు? వారికి అందుబాటులో ఉండే అంటే అత్యంత ఉన్నతమైనటువంటి పదవిలో చూడాలనుకుంటారు, వారికి ఏం చెప్పదలుచుకుంటారు?
అలైబలై తెలంగాణ సంస్కృతిని ముందుకు తీసుకొస్తుంది. నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా దాని పార్టీ సిద్ధాంతం నచ్చి మా నాన్న నడిపించిన మార్గంలో ముందుకు పోవాలనుకుంటున్నా. నాకు తోచినంత సేవ ఖచ్చితంగా చేస్తా అని నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా యువ నాయకత్వం రావాలి, అట్లాంటి నాయకులకు అవకాశం ఇవ్వాలి. అట్లాంటి నాయకత్వమే భారతీయ జనతా పార్టీని, భారతదేశాన్ని ముందుకు నడుపుతుందని గట్టిగా నమ్ముతున్నా.